అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. అపోస్తులైన పౌలు, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 1వ వచనం. సౌలు ఇంకా ప్రభు యొక్క శిష్యుల్ని బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రధాన యాజకుల యొద్ద దమస్కును వెళ్ళి ప్రధాన యాజకుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలని దమస్కునికి వెళ్తున్నాడు. అలా దమస్కుకు వెళ్ళి పట్టి చెరలో వేయాలి, చంపేయాలి, మగవారిని ఆడవారిని అందరినీ, ఆత్మీయంగా ఉన్నవారిని, క్రైస్తవుల్ని, క్రీస్తు బిడ్డలని వారిని హింసించాలని సౌలు పౌలుగా మారాడు. సౌలు వెళ్తున్నాడు. తార్సు వాడైన సౌలు లీడర్. అతను ఒక కోపం, ద్వేషం, అహం, అసూయతో నిండినవాడు, జ్ఞాని, ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా అభ్యసించినవాడు, ధర్మశాస్త్రం అంతా కూడా తెలిసినవాడు, ఏది మంచి ఏది చెడు, ఏది చేయకూడదు ఏది చెయ్యాలి తెలిసినవాడు, ధర్మం వైపే నడిచేవాడు, అధర్మంగా నడిచేవాడు కాదు, అడ్డడ్డంగా వచ్చేవాడు కాదు. కానీ ఇది వ్యతిరేకమైన బోధ అని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాదని తాను సంపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని హృదయంలోని నింపేసుకున్నాడు. కాబట్టి తాను చేస్తున్న హింసలు, చేష్టలు, ప్రయాణంలో దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు ఆకాశం నుండి ఒక వెలుగు అతనిని ప్రకాశించెను. ఒక వెలుగు ప్రకాశించింది. నేడు రక్షణ పొందుకోవాలన్న ఎవరైనా సరే దేవుని శక్తి పొందుకుంటే మీరు ఆగలేరు. రక్షణ పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి, రక్షణ ఇచ్చేవారు కావాలి అని మీరు ఎక్కడ ప్రయాణిస్తారంటే పరిశుద్ధాత్మ మీ హృదయంలో నిండి పొంగి పొర్లి మీరు దేవుని సన్నిధిని అనుభవిస్తారు. చర్చికి వెళ్ళాలని ఆశపడతారు, ఆత్మీయులతో సహవాసం చేయాలని ఆశపడతారు, దేవుని వాక్యం వినాలని ఆశపడతారు. రక్షణ మీకు ఈరోజు నేడే రక్షణ. ఇది అనుకూలమైన సమయం. దేవుని ప్రేమ మీ హృదయంలో పొంగి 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 పొర్లుతుంది. తార్సువాడైన పౌలు ఇప్పుడు కళ్ళు కనపడతలేదు. తాను ప్రకాశమానమైన దర్శనం చూశాడు. సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావంటే ఎవడో ప్రభు అనుకున్నాడు. ఇప్పుడు మారు మనస్సు అనుభవము ఎవరికి? సౌలుకి. మారు మనస్సు పొందాలని, కళ్ళు కనపడతలేదు, కళ్ళంతా చీకటి అయిపోని ఆ ఊరికి.